Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా, ఎమ్మీగా, హెల్తీగా ఉంటుందండి. మీకు 10 నిమిషాలలో అయిపోతుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా తీసుకున్నా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఎడల్పుగా ఉన్న ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని టమాటోలను ఈ విధంగా 2 ముక్కలాగా కట్ చేసుకొని కడాయిలోకి పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి పొట్టు తీసిన ఒక 10 దాకా వెల్లుల్లిని కూడా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఈ టమాటోలని మగ్గించుకోవాలి. చూడండి, టమాటోలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి చూడండి. మీరు కావాలనుకుంటే ఈ టమాటో ముక్కల్ని ఇంకొక వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మీకు పచ్చివాసన అస్సలు ఉండొద్దు, మాకు ఇంకా బాగా ఫ్రై అవ్వాలనుకునే వాళ్ళు టమాటోలను ఇంకొక వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటోల మీద ఉన్న ఈ తొక్కని తీసేసుకోండి. తీసుకొని ఇంట్లో మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ మెత్తగా అయ్యేలాగా ఈ విధంగా బాగా రుబ్బుకోండి. ఇవి తొందరగానే సాఫ్ట్గా అయిపోతుందండి. మనకి ఆల్రెడీ మెత్తగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇలా జస్ట్ ఒకసారి రెండుసార్లు ఇలా రుబ్బుకున్నారంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరి మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉంటేనే ఈ కూర టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే కారానికి తగినట్టుగా 1 లేదా 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని అరచెక్క నిమ్మరసాన్ని ఇందులోకి పిండుకోండి, బాగుంటుంది. ఇందులో నేను చూపించిన ఏవి స్కిప్ చేయొద్దండి, ఇవన్నీ వేస్తేనే బాగుంటుంది. ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నారంటే మనకి టమాటో కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటో కర్రీని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ప్యాన్ మొత్తానికి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ పైన బ్రెడ్ ముక్కల్ని పెట్టుకోండి. ఇక్కడ నేను 4 బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా క్రిస్పీగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి క్రంచీగా ఉంటేనే మనకి కూరతో తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో కర్రీని కూడా ఈ ప్లేట్లోకి పెట్టుకొని మనం కాల్చుకున్న బ్రెడ్ ముక్కని కొద్దిగా ఈ విధంగా తీసుకొని ఆ టమాటో కర్రీతో పాటు తిన్నారంటే ఆహా, టేస్ట్ వేరే లెవెల్, అసలు చాలా ఎమ్మీగా ఉంటుందండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. జస్ట్ 10-15 నిమిషాల్లో అయిపోతుంది. ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు నచ్చిందో లేదనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.